All India Institute of Medical Science, దీని షార్ట్కట్లో AIIMS అంటాం. ఇది మంగళగిరిలో ఉంది. సౌత్ ఇండియాకి సెంటర్ పాయింట్ అయిన విజయవాడ నుండి train facilities, bus facilities, private autos facilities అన్నీ అవైలబుల్ ఉన్నాయి. విజయవాడ నుంచి పదమూడు కిలోమీటర్ డిస్టెన్స్లో మంగళగిరి ఉంది. హైదరాబాద్, బెంగళూరు సిటీస్లో పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి. ఇక్కడే ఎందుకు చేయించుకోవాలి అని మీరు క్వశ్చన్ చేసుకున్నప్పుడు, అక్కడ వైద్యం వ్యాపారం, ఇక్కడ వైద్యం సేవ, ప్రజాసేవ. ఇది కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే మెడికల్ రీసెర్చ్ సెంటర్. AIIMS అన్నది ఇది మంగళగిరిలోది ఇరవై ఐదవది, కానీ అత్యంత రద్దీగా ఉండే ఎయిమ్స్లో ఇది నాలుగో స్థానంలో ఉంది. గమనిక, ఇక్కడ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు ఏవీ పనిచేయవు. ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ మాత్రమే పనిచేస్తుంది. ఉన్నవాడికి లేనివాడికి ఒకే వైద్యం. కొండల మధ్య చుట్టూ పచ్చదనంతో మధ్యలో వెలిసింది AIIMS హాస్పిటల్. చాలా అందంగా ఉంటుంది ప్లేస్, అంటే లొకేషన్ పరంగా చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ హార్ట్కి సంబంధించింది, కిడ్నీ సంబంధించినవి, తర్వాత లివర్ సంబంధించింది, లంగ్స్ సంబంధించింది, స్పైన్కి సంబంధించినవి సర్జరీస్ నెంబర్ వన్ పొజిషన్లో చేస్తారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా పెద్ద లిస్టే ఉంది, మెడికల్ లిస్ట్. మీరు డిస్ప్లేలో కనిపిస్తున్న ఫోన్ నెంబర్ మీరు కాల్ చేస్తే సరిపోతుంది. AIIMS help line phone number ఉంది కదా, దాన్ని మీరు కాల్ చేస్తే మీకు వైద్యం సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏ రోజు రమ్మంటారు అన్నది మీకు డీటెయిల్గా చెప్తారు. కానీ మీరు ఉదయం ఏడు నుంచి పన్నెండు గంటల వరకు మాత్రం అపాయింట్మెంట్ ఇస్తారు. విజయవాడ నుంచి మంగళగిరి AIIMS హాస్పిటల్కి డిస్టెన్స్ టెన్ కిలోమీటర్స్. దీనికి నైంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు ఆటో వాళ్ళు. అదే మంగళగిరి నుంచి AIIMS హాస్పిటల్కి డిస్టెన్స్ త్రీ కిలోమీటర్స్. వీళ్ళు ఛార్జ్ చేసేది నూట యాభై రూపాయలు. కొంచెం హుషారుగా ఉంటే జాగ్రత్త సుమా. వీళ్ళు మన క్యాష్ చేసుకుంటారు, అవసరానికి క్యాష్ చేసుకుంటారు, జాగ్రత్త. కనిపించే త్రీ డీ ప్రింట్ ఉంది కదండి, ఇది హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మనం ఎక్కడ ఏ ప్లేస్లో ఉన్నాం అన్న బిల్డింగ్ ద్వారా ఐడెంటిఫై చేసుకోవచ్చు. అంటే మొత్తం తీయడం చాలా కష్టం కదండి, నూట యాభై ఎకరాలు ఇది. సో బ్లూ బ్లూ ప్రింట్లో మనం ఐడెంటిఫై చేయొచ్చు, ఈ ప్లేస్లో ఉన్నాం, ఈ ప్లేస్లో ఉన్నాం ఐడెంటిఫై చేసుకోవచ్చు. స్లో మోషన్ చూస్తే మీకు ఆర్టీసీ ఫెసిలిటీస్ లేవా అని మీరు అడగవచ్చు. ఆర్టీసీ ఫెసిలిటీస్ ఉంది, కానీ బస్సెస్ చాలా తక్కువే అండి. రైల్వే స్టేషన్ నుంచి ప్రతి అరగంటకు ఆర్టీసీ బస్సు ఫెసిలిటీ ఉంది. సంబంధించిన ఫ్రీ బస్ సర్వీస్ కూడా ఉంది, కానీ ఇది పేషెంట్స్కి అటెండర్కి మాత్రమే. అంటే డాక్టర్ రిసీట్ కానీ బిల్లింగ్ కానీ ఏదైనా మనం చూపిస్తే మన ఫ్రీ సర్వీస్ ఉంటుంది. ఇక్కడ ఎక్కడెక్కడ సర్వీస్ ఉంటుందంటే Guntur to AIIMS, AIIMS to Guntur, Tenali to AIIMS, AIIMS to Tenali, Vijayawada to AIIMS, AIIMS to Vijayawada. ఇక్కడ బస్ రూట్లో ఉన్న ఈ టైంలో మనకు బస్ ఫ్రీ సర్వీస్ ఉంది.
ఇంకా ఈ కనిపించే భవనంలోకి మనం వెళుతున్నాం. ఇది ఏడు అంతస్తుల బిల్డింగ్, కానీ ఐదు ఫ్లోర్స్ వరకు పర్మిషన్ ఉంది పేషెంట్స్కి. ఇది ఓన్లీ అవుట్ పేషెంట్స్ పర్పస్ మీద మాత్రమే. చెప్పవలసింది ఏంటంటే రిజిస్ట్రేషన్ ఫీజు కేవలం టెన్ రూపీస్ మాత్రమే. కానీ ఈ ప్రాసెస్ మాత్రం ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలని మీకు డీటెయిల్గా చూపిస్తాను. కానీ మీ దగ్గర కంపల్సరీగా ఆధార్ అయినా ఉండాలి, లేదా అబా కార్డ్ అయినా ఉండాలి. ఈ రెండు మనం అప్లై చేసుకోవాలి. మీకు అబా కార్డ్ అంటే సచివాలయంలోకి వెళ్తే మీకు డైరెక్ట్గా మీ ఆధార్ తీసుకెళ్తే ప్రిపేర్ చేస్తారు, లేదా ఆన్లైన్ ద్వారా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అబా కార్డ్. ఇక్కడ అబా కార్డు ఉండటం వల్ల మనకి ట్రీట్మెంట్ అనేది చాలా ఈజీగా అవుతుంది. అంటే ఇక్కడ నమోదు చేసే దగ్గర ఏమవుతుందంటే పెద్ద లైన్ ఉంటుందండి. ఆ లైన్ అవసరం లేకుండా మనకి చాలా ఈజీగా ప్రాసెస్ అవుతుంది. అదే ఆధార్ అనుకోండి, కంపల్సరీ మీ డీటెయిల్స్ మొత్తం తీసుకుని మీ ఫోన్ నెంబర్ తీసుకుంటారు, తర్వాత మీ అడ్రస్ తీసుకుంటారు. ఎంత మాన్యువల్గా చేసి రావడం వల్ల చాలా టైం టేకింగ్. అంటే కనీసం ఒక ఐదు నిమిషాలైనా మనకు సేవ్ అవుతుంది ఏదో అబా కార్డు ఉండటం వల్ల. ఐదు నిమిషాలంటే కనీసం ఇరవై మంది ముప్పై మంది మన ముందు ఉంటాం. కనిపించే టోకెన్ ఉంది కదండి, ఇది ఇలాగా మన అబా కార్డు ద్వారా మనం ఏమవుతుందంటే మొబైల్కి మెసేజ్ వచ్చేస్తుంది, మీ టోకెన్ నెంబర్ ఎంత ఎంత అని. ఇక్కడ సిక్స్ ట్వంటీ టూ అన్న టోకెన్ నెంబర్ కనిపిస్తుంది కదండి, ఇది సిక్స్టీ మినిట్స్ వరకు పనిచేస్తుంది టోటల్గా. ఈ విధంగా మనం ఏమవుతుందంటే రిజిస్ట్రేషన్ చేయించుకుంటాం ఇది అబా కార్డు ద్వారా. ఈ అబా కార్డు ద్వారా ఎలా చేయాలి, ఏం చేయాలి అన్నది అక్కడ మీకు హెల్పర్స్ ఉంటారు. మీ మీకు డిజిటల్ మొబైల్ ఉంటే కంపల్సరీగా వాళ్ళే యాప్ ఇన్స్టాల్ చేసి మీకు సర్వీస్ చేస్తారన్నమాట. అబా యాప్ రిజిస్ట్రేషన్ దగ్గర కూడా లైన్ ఉందనుకోండి, మీరు సింపుల్గా ప్లే స్టోర్లోకి వెళ్ళి అబా యాప్ ఇన్స్టాల్ చేసుకుని అక్కడ గోడల మీద ఇలాగ క్యూఆర్ స్కానర్ ఉంటుంది, దాన్ని స్కాన్ చేస్తే ఆటోమేటిక్గా మీకు టోకెన్ వచ్చేస్తుంది. ఈ టోకెన్ సిక్స్టీ మినిట్స్ మాత్రం పనిచేస్తుంది. ఇక్కడ కనిపించేది అంతా మాన్యువల్గా తెలుస్తుంది చూడండి, అదంతా ఎంతమంది ఎంత లైన్ ఉందో. అలా కాకుండా మీరు డైరెక్ట్గా యాప్ ద్వారా ఇన్స్టాల్ చేసుకుని మీరు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ప్రేక్షకులకు చిన్న సూచన, ఉదాహరణ మీకు గుండెకి సంబంధించిన ప్రాబ్లం ఉందనుకోండి, లోకల్ డాక్టర్ చూపించుకోండి కార్డియాలజిస్ట్కి. ఆయన రిఫరల్ లెటర్ ఇవ్వడం వలన ఎయిమ్స్లో ట్రీట్మెంట్ అన్నది చాలా ఈజీగా జరుగుతుంది. ఎందుకంటే ఎలా చేయాలి, ఏ ప్రాసెస్లో చేయాలని ఒక లెక్కలోకి వచ్చేస్తారు. లేదంటే జనరల్ మెడిసిన్లో పెట్టిన తర్వాత వాళ్ళ డాక్టర్ రిఫర్ చేసిన తర్వాత అప్పుడు కార్డియో కార్డియాలజిస్ట్కి రిఫర్ చేస్తారు. ఇది కొంచెం టైం టేకింగ్. సో ముందుగా మీరు ప్లాన్ చేసుకోండి ఎలా ట్రీట్మెంట్ జరగాలి ఏంటి అన్నది. ఇక్కడ డిస్ప్లేలో కనిపిస్తుంది కదా యారో మార్క్, ఇది పాత ఓపీ రిజిస్ట్రేషన్ అండి. అంటే సేమ్ ప్రాసెస్ అబాలో మనం ఎలా రిజిస్ట్రేషన్ చేస్తాం అలాగే ఇక్కడ మాన్యువల్గా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, అంటే మొబైల్ అవసరం లేకుండా.
ఇది ఓల్డ్ రిజిస్ట్రేషన్ పర్పస్ మీద దీన్ని కూడా అబా యూజ్ చేస్తాం. ఇక్కడ కనిపించే రిజిస్ట్రేషన్ టైం అయింది eight thirty to twelve P M. ఇలా బోర్డులు కనిపిస్తూ ఉంటాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. ఏ డాక్టర్ ఎక్కడ వస్తున్నాడు, ఏ టైంలో వస్తున్నాడు, ఏ మొత్తం అన్నీ మనకి ఇలా స్టిక్ ఇలా స్టిక్ చేసి ఉంటాయి టోటల్గా. మీరు చెక్ చేసుకుని వెళ్ళటం బెటర్. మనం జనరల్ మెడిసిన్కి వెళుతున్నాం. ఇది ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది, ఫోర్ జీరో వన్. జనరల్గా మన రిపోర్ట్ సరిగ్గా సబ్మిట్ చేయకపోతే డాక్టర్ సజెషన్ కోసం అని చెప్పి జనరల్ మెడిసిన్ పంపిస్తారు. ఇది ఫోర్త్ ఫ్లోర్ అండి, ఫోర్ జీరో వన్. ఇందులోనే మనకేమవుతుంది, జనరల్ మెడిసిన్ ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. అక్కడ పెన్న పట్టుకుని ఒక మాస్క్ పెట్టుకున్నాడు కదా అబ్బాయి, అతను టోకెన్స్ ఇస్తాడనమాట. ఆ టోకెన్స్ కలర్ గ్రీన్ కలర్లో ఉంటుంది. ఆ మాస్క్ పెట్టుకున్న అమ్మాయి రిజిస్టర్ చేస్తుంది, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి ఏంటి అన్నది చెప్తూ ఉంటుంది. ఇక్కడ జనరల్ మెడిసిన్ రక్త పరీక్ష నమోదు ఉంది కదండి, ఇది ఫర్దర్ ట్రీట్మెంట్ పర్పస్ మీద. అంటే ఇప్పుడు డాక్టర్ రాస్తారు కదా, complete urine examination, blood test అని రాస్తారు కదా, ఆయన్ని అందులో రిజిస్టర్ చేసుకుని మన కిందకి వెళ్ళాలి. ఇప్పుడు మన కిందకి వెళ్తున్నాం అన్నమాట. ఇది గ్రౌండ్ ఫ్లోర్. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం అన్నీ ఇక్కడే ఉంటాయి టెస్ట్లన్నీ. Blood test, X-rays, C T scans, ultrasound scans, లేదా మెడిసిన్స్, జనరిక్ మెడిసిన్స్. మనకి రూమ్స్ ఏమైనా కావాలనుకున్నప్పుడు ఆ బెడ్స్ ఉంటాయి కదా, ఆ బెడ్స్ కావాలన్నా ఇక్కడ మనం ఫెసిలిటీ ఉంది. ఆ మా స్ట్రైట్ వెళ్ళిపోతే ఎంఎస్ ఆఫీస్ అని ఒక ఆఫీస్ ఉంటుందండి. ఆ ఆఫీస్లో మనకు రూమ్ అవైలబిలిటీ ఉండాలి. కానీ దీనికి ఏమవుతుందంటే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉండాలి. అవి ఉంటేనే మనకి ఏమవుతుందంటే ఇస్తారన్నమాట. ఇంకా కనిపించేదంతా రివ్యూ బోర్డు అండి, రెడ్ బోర్డులో. ఇందులో మనకి డీటెయిల్స్ కనిపిస్తుంది, ఏ ఏ బ్లాక్లో ఏమున్నాయి, ఏ టెస్టులు ఉన్నాయి, ఏ ఉన్నాయని మనకి డీటెయిల్స్ కనిపిస్తుంది. మీరు స్టాప్ మోషన్లో వీడియో స్టాప్ చేసి చూస్తే మీకు డీటెయిల్ కనిపిస్తుంది టోటల్గా. ఇక్కడ ప్రతిదీ చాలా చీప్గా దొరుకుతాయండి, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి అన్నీ చాలా చీప్గా దొరుకుతాయి. ఈవెన్ బ్లడ్ టెస్ట్లు కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది మార్కెట్కి దీనికి. ఫర్ ఎగ్జాంపుల్ మార్కెట్లో హండ్రెడ్ రూపీస్ అయింది అనుకోండి బ్లడ్ టెస్ట్లు, ఇక్కడ ట్వంటీ రూపీస్ అవుతుంది. సిటీ స్కాన్ థౌజండ్ రూపీస్ అయింది అనుకో, ఇక్కడ వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ రూపీస్లో అవుతుంది. అంత డిఫరెన్స్ ఉంది. అలాగే మన ప్రతిదీ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ మీకు డీటెయిల్గా బోర్డ్ స్లో మోషన్లో కనిపిస్తుంది, మీరు ప్రతిదీ చెక్ చేసుకోవచ్చు ఎలా ఉంది ఏంటి అన్నది. ఇక్కడ బిల్లింగ్ డిపార్ట్మెంట్ కూడా ఇక్కడే ఉంటుంది. క్యాంటీన్కి వెళ్తున్నాం. ఈ క్యాంటీన్ పేరు ధర్మశాల, మన ఆపోజిట్ బిల్డింగే. ఇక్కడ టిఫిన్స్ చాలా చీప్ అండ్ బెస్ట్గా దొరుకుతాయి. ఇక్కడే రూమ్స్ అవైలబిలిటీ ఉంటాయి. కాకపోతే హండ్రెడ్ రూపీస్ పే చేయాలి పర్ బెడ్, సిక్స్ అవర్స్ మాత్రమే. అన్నీ చీప్గా దొరుకుతాయండి టోటల్గా. ఎందుకంటే ఇది సామాన్యుల హాస్పిటల్, మధ్యతరగతి హాస్పిటల్ అని కూడా చెప్పొచ్చు.
చూడండి ఎంత నీట్గా ఉందో అన్నీ ప్రతిదీ. టిఫిన్స్ అన్నీ ఇరవై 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 నలభై. వడ ఒకటి నలభై రూపాయలు ఉంది. కూల్ డ్రింక్స్ అవైలబిలిటీ ఉంది. ఇక్కడ అంబులెన్స్ సర్వీస్ కూడా ఫ్రీ సర్వీసేనండి, ట్వంటీ కిలోమీటర్స్ రేడియస్లో. ఇటువంటి హాస్పిటల్ మన ఆంధ్రప్రదేశ్లో రావడం మన అదృష్టం. దీనికి ప్రత్యేక ధన్యవాదాలు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, కీర్తిశేషులు పైడికొండ మాణిక్యాలరావు గారికి.